నెల్లూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి నామినేషన్లు దాఖలు చేశారు. నెల్లూరు పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి హరినారాయణ్ కు ఆయన నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా నియమ నిబంధనలు జిల్లా కలెక్టర్ తెలియజేశారు. విజయసాయి రెడ్డితో పాటు ఆయన కూతురు నేహారెడ్డి కూడా మరో నామినేషన్ ను సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గానికి వైసీపీ తరఫున నామినేషన్ వేశానని అన్నారు. జీవితంలో ఎన్నటికీ మరువలేనని, పుట్టి పెరిగిన జిల్లాలో నామినేషన్ వేయటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. సీఎం జగన్ తనకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. అందరి సహకారంతో విజయం సాధిస్తానని, ప్రజల మద్దతుతో తన విజయం సాధిస్తానని అన్నారు. అనేక సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ప్రజలకు సేవ చేస్తున్నానని, ఆడిటర్గా నా ప్రస్థానం మొదలైందని తెలిపారు.
Set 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 set.
ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నామినేషన్ పేపర్సు నెల్లూరు పార్లమెంట్ లోక్సభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఫైల్ చేయడం జరిగింది.
ఇటు పెట్టి తప్పు చేశారు.
ఇది జీవితంలో, నా యొక్క జీవితంలో ఎన్నటికీ మరువలేనటువంటి దినంగా నేను భావిస్తూ ఉన్నాను. పుట్టి పెరిగినటువంటి నెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో జీవితాంతం గుర్తుండిపోయే ఈ యొక్క ఈవెంట్ని గొప్ప గొప్ప సందర్భంగా నేను భావిస్తూ ఉన్నాను. నెల్లూరు నేల తల్లి రుణం తీర్చుకునేటటువంటి భాగ్యం నాకు కల్పించినందుకు మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి,
వెనక అవుట్ అవుతుందా? అన్నా అన్నా ఆ. చిన్నగా.
ఒక సెకండ్ అన్న అయిపోయింది.
శ్రీమతి భారతిరెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎవరు కార్ స్టార్ట్ చేశారు? ఆపమని.
పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికలతో ఆరంభమైనటువంటి నెల్లూరు పార్లమెంటు గడిచిన డెబ్బై రెండు సంవత్సరాల్లో ఎంతోమంది మహనీయులు, పది మంది మహనీయులు ని లోక్సభకు పంపించినటువంటి నెల్లూరు పార్లమెంటు స్థానానికి ప్రాతినిధ్యం వహించడం నిజంగా నేను ఒక గర్వకారణంగా భావిస్తా ఉన్నాను.
పెన్ చెప్పండి, పెన్ చెప్పండి.
దీనికి నాకు సీట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొక్కసారి కోటి వందనాలతో నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా రాజకీయ దిగ్గజం, ఫస్ట్ మొట్టమొదట రాజకీయ దిగ్గజమైనటువంటి బెజవాడ రామచంద్రారెడ్డి గారితో మొదలైనటువంటి నెల్లూరు లోక్సభ ఎంపీ ఎంపీల జాబితాలో నా పేరు కూడా చేరడానికి ఎనలేని ఆదరాభిమానాలతో సువర్ణావకాశం ఇస్తున్నటువంటి నెల్లూరు ప్రజలకి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటా ఉన్నాను. నా యొక్క చిరకాల కోరిక మీ అందరి ఆశీస్సులతో, చల్లని దీవెనలతో తప్పకుండా ఈ యొక్క తీరుతుందనని నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. రెండు వేల తొమ్మిది నుంచి కాంగ్రెస్ నేతగా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు మేకపాటి రాజ్ రాజమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆద మా ప్రియతమ ఆత్మీయ సోదరులు అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారు అడుగుజాడల్లో నేను ఈ ఎన్నికల్లో మీ అందరి మద్దతుతో ఘన విజయం సాధిస్తానన్నటువంటి విశ్వాసంతో నేనున్నాను.
అవుట్ వస్తుంది, అవుట్ అవుట్ అవుతుంది. ఫ్యాన్ అన్నా వెనక పెట్టేసి ఉండాల్సింది, నీకంతా అవుట్ అయిపోయింది, బర్న్ అయిపోతుంది.
ఆధునిక ప్రజాతంత్ర భారతంలో అనేకమైనటువంటి పెద్దలు, ప్రముఖ రాజకీయ దురంధరులు మాదిరిగానే నేను కూడా పార్లమెంటులో పెద్దల సభగా పేర్కొనేటటువంటి రాజ్యసభలో నా యొక్క బాల్య మిత్రుడు బీదా మస్తాన్ రావు గారితో పాటు ఎన్నికై ఎనిమిది సంవత్సరాల పాటు దేశ రాష్ట్ర ప్రజల సేవలో నిమగ్నమైనటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు.
చూడు ఫ్రెండ్, కదిలిందా?
రెండు వేల పద పార్లమెంటు నేతగాను జూన్ నెల నుంచి జూన్ నేను జూన్ నుంచి నెల్లూరు ఎంపీ కొత్త హోదాతో భారత పార్లమెంటులో లోక్సభలో ప్రవేశిస్తానన్నటువంటి ప్రగాఢ విశ్వాసంతో నేనున్న నేనున్నానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆడిటర్గా మొదలైనటువంటి నా యొక్క ప్రస్థానం పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడానికి ఆ భగవంతుడి వల్ల గొప్ప అవకాశం పొంది పొందానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
ఫ్యాన్ అన్నా ఇక పెట్టేసి ఉండాల్సిందన్నా.
ఇక నెల్లూరు ఎంపీ విజయసాయి రెడ్డి అనేటటువంటి ప్రజాస్వామిక హోదా కన్నా గొప్ప విషయం ఏది కాదనని, నెల్లూరు పార్లమెంట్లో నెల్లూరు పార్లమెంటు జిల్లాలో ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలగడం అన్నటువంటిది జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి విషయం అన్నటువంటిది తెలియజేస్తూ, ప్రజలందరి ఆశీస్సులు ఆశీస్సులతో అందరు అమూల్యమైనటువంటి ఓటును కోరుకుంటూ లోక్సభలో
మొత్తం
ప్రవేశించాలన్నటువంటి ఆశతో నేను ఈ యొక్క లోక్సభ నామినేషన్ పేపర్స్ ఫైల్ చేయడం జరిగింది.